ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభుపేట వందనాలు. అందరికీ ప్రైజ్. అందరూ బాగున్నారా? మీ గురించి మేము ప్రార్థన చేస్తూ వస్తున్నాం. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం దేవుని వాక్యంలోంచి అపాయము నీ యొద్దకు రాదు, అది కీర్తన గ్రంథము 91వ కీర్తన 7వ వచనం. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. ఇక్కడ వాక్యంలో చూసినట్లయితే 1000 మంది ప్లస్ 10,000 మంది కలిపితే 11,000 మంది అయినట్టు చూస్తాం. ఇక్కడ 11,000 మంది వచ్చినా కానీ అపాయం రాదంటున్నాడు దేవుడు. అవును, కరెక్ట్. దేవుడు జోక్యం చేసుకుంటే ఎవరు ఏమీ చేయలేరు. ఉదాహరణ చూసినట్లయితే ఇజ్రాయెల్ కంట్రీ ఉంది, అన్నిటికన్నా చిన్న కంట్రీ. ఆ దేశాన్ని అనేక దేశాలు చుట్టూ చూసినట్టయితే అరబ్ దేశాలు, కానీ ఆ దేశము శత్రు దేశాలు చుట్టూ ఉన్నా కానీ ఇజ్రాయెల్ దేశాన్ని ఏమి చేయలేకపోతున్నారు. ఎందుకంటే అది దేవుడు ఆ దేశం పక్షంగా పోరాడుతున్నాడు, ఆ దేశం పక్షం నిలబడుతున్నాడు, ఆ దేశం పక్షంగా యుద్ధం చేస్తున్నాడు. అదేవిధంగా మనం వాక్యం చూసినట్టయితే శాంసన్ గురించి మనం చూసుకున్నట్లయితే న్యాయాధిపతులు 14వ అధ్యాయము 5వ వచనంలో చూసినట్లయితే, అప్పుడు శాంసను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతులో ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొదమ సింహము అతని ఎదుటను బొబ్బరిల్లుచు వచ్చెను. 6వ వచనం, యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతడు చేతిలో ఏమీయో లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చెను. వండర్ఫుల్ మిరకల్ అండి. ఇక్కడ చూసినట్లయితే శాంసన్ ఒక మేకపిల్లలను చీల్చినట్లు, కొదమ సింహాన్ని చీల్చినట్లు చూస్తున్నాం మనం. చూసినట్లయితే కొదమ సింహం అరుపు చూడంగానే భయపడి వెళ్ళిపోతాం. ఇక్కడ చూసినట్లయితే శాంసన్ ఎంత గొప్ప కార్యం చేశాడంటే అక్కడ దేవుడు జోక్యం చేస్తున్నాడు కాబట్టి శాంసన్కి ఈజీ అయిపోయింది. అదేవిధంగా అపాయం రాకుండా దేవుడే కాపాడాడు. అదేవిధంగా మనం చూసినట్లయితే న్యాయాధిపతులు 14వ అధ్యాయము 19వ వచనంలో చూసినట్లయితే ఇక్కడ కూడా చూసినట్లయితే 30 మంది ఫిలిష్తీన్స్ను చంపేశాడు. అక్కడ వాక్యం చూసినట్లయితే యెహోవా ఆత్మ అతని మీదకి మరలా రాగా 30 మంది ఫిలిష్తీన్ని చంపేసినట్లు మనం చూస్తున్నాం. ఒక మనిషిని ఒకరిని కాదు, ఇద్దరిని కాదు, ముగ్గురిని కాదు, నలుగురిని కాదు, 5 కాదు, 6 కాదు, 7 కాదు, 8 కాదు, 9 కాదు, 10 కాదు, 20 కాదు, 30 మందిని చంపాడంటే అది మామూలు యొక్క శక్తి కాదండి. దేవుడు అతనిలో జోక్యం చేస్తున్నాడు కాబట్టి, అతని మీద దేవుని ఆత్మ ఉంది కాబట్టి అద్భుత రీతిగా ఆయన 30 మందిని చంపినాడు. అపారమైన శక్తి అండి అది.
అంతమందిని చంపాడంటే అది మామూలు విషయం కాదు. అదేవిధంగా మనం ఇంకొక విషయం, ఇంకొక వాక్యం కూడా చూస్తాము. న్యాయాధిపతులు 15వ అధ్యాయము 15 నుంచి 16 వచనాలు చూసినట్టయితే 1000 మంది ఫిలిస్టీన్స్ని చంపినట్లు మనం చూస్తాము. ఇక్కడ 1000 మందిని చంపినట్లు. అతడు గాడిద యొక్క పచ్చ దవడ ఎముకలను కనుగొని చెయ్య చాపి పట్టుకొని 1000 మంది చంపినట్లు మనం చూస్తున్నాం. ఇక్కడ 1000 మంది, ఒకరిని కాదు, ఇద్దరిని కాదు, ముగ్గురిని కాదు, నలుగురిని కాదు, 1000 మందిని చంపినట్లు మనం చూస్తున్నాము. ఇదంతా కూడా దేవుడు జోక్యం చేసుకుంటూనే అక్కడ అంత గొప్ప కార్యం చేశాడు. దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.